హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేము కానీ బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మా వీడియో అయితే మేము పొద్దు పొద్దున్నే జున్ను చేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, జున్ను మా ఇంటి పక్క ఒక తాతయ్య తెచ్చిచ్చాడు. తేంగానే జున్ను పాలు అంటే నాకు చాలా ఇష్టం, అందుకే జున్ను చేయడం స్టార్ట్ చేసేసాను. అలా ఈరోజు జున్ను చేసుకొని తింటున్నాను ఫ్రెండ్స్ నేను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరైతే జున్ను ఎలా చేసుకుంటారు ఫ్రెండ్స్? కామెంట్ పెట్టండి తప్పకుండా. సరే అయితే ఫ్రెండ్స్, బాయ్. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోకండి ప్లీజ్.
ఏం చేస్తున్నావు?
జున్ను చేస్తున్నా.
పైకి లేచి నిలబడాలా అమ్మ.